KV9కు స్వాగతం. గ్రామాల్లో రోజు రోజుకు వీడిసిల ఆగడాలు పెచ్చుమీరుతున్నాయి. గ్రామాల అభివృద్ధే ధ్యేయంగా ఏర్పడుతూనే గ్రామాల అభివృద్ధికి ఆటంకంగా నిలుస్తున్నాయి. తాజాగా నందిపేట్ మండలంలో మరో సంఘటన వెలుగులోకి వచ్చింది. ఏకంగా 4 నెలలుగా వీడిసిలో కొనసాగుతూనే కొందరు పెద్ద మనుషులు చేసే ఆగడాలతో విసుగు చెంది ఇట్టి విషయంలో నందిపేట పోలీస్ స్టేషన్లో పిర్యాదు చేశాడు. గ్రామాల బాగోగులు చూస్తారని, గ్రామాల్లో ప్రతి కులం నుంచి ఒకరిని, పెద్ద సంఖ్యలో ఉన్న కులాల్లోంచి ఇద్దరిని వీడిసికి సంవత్సర కాలం పాటు పెద్ద మనిషిగా పంపిస్తారు. కానీ ఆ సంవత్సరం పెద్ద హోదా వచ్చినట్లు ఫీలై, తమకు గిట్టని వారిపై, తాము చేసిందే శాసనం చెప్పిందే తీర్పుగా హుకుం జారీ చేస్తారు. అది పెడచెవిన పెట్టిన వారికి సాంఘిక బహిష్కరణలు విధిస్తారు. బాధితులు తప్పని పరిస్థితుల్లో పోలీసు స్టేషన్లను ఆశ్రయిస్తారు. అది కూడా వారి దృష్టిలో తప్పే, మమ్మల్ని కాదని, ఊరిని కాదని వెళ్లారని జరిమానాలు విధించిన సంఘటనలు ఉన్నాయి. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఏకంగా గ్రామం విషయంలో VDC అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకుంటుందని VDC సభ్యుడే police station మెట్లెక్కడం కొసమెరుపు. అటు పోలీసులు, ఇటు VDC ఎలా వ్యవహరిస్తాయో వేచి చూడాల్సిందే.
నా పేరు భోగరాము, నందిపేట మండల్లో వెల్మల్ గ్రామం, పద్మశాలి కులస్తుని. నేను ఒక వెల్మల్ గ్రామంలో VDC సభ్యుడిని. VDC అంటే మొట్టమొదటిగా మనకు విలేజ్లలో ఒక గుడి బడి, మరియు ఏంటంటే ఈ కాలువలకు నీళ్ళు అందించడము, అటువంటి పనులు చేయడానికి VDC అని మనం ఒక పేరు పెట్టుకుని VDC నడుపుతూ ఉంటాము. కానీ మా విలేజ్లో అవన్నీ కాకుండా సంబంధం లేని, చట్టరీత్యంగా సంబంధం లేని విషయంలో జోక్యం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో నన్ను కూడా ఇన్వాల్వ్ కావాలి, నువ్వు కూడా మాట్లాడాలని నాకు మానసికంగా గురి చేస్తున్నారు. ఈ సుమారుగా 4 నెలల నుంచి ఈ విషయం జరుగుతున్నది. కుల వృత్తాల తడికి వాళ్ళ తడికి పోవద్దు, వాళ్ళ తడ మటన్ కొనొద్దు, వాళ్ళ తడ కుమ్మరి వాళ్ళ తడికి పోవద్దు, మంగళ షాపులు మంగళ కడ కటింగ్ వాళ్ళకి తీస్తున్నారు కనుక మనకు తీయద్దు, ఇవన్నీ నేను వీడియోస్లో నేను వింటున్నాను. ఇది దీనికి వాళ్ళు ఏకైకంగా తీర్మానం చేసినట్లు, ఊరిని మేము శాసిస్తున్నట్లు ఆ VDC అనే పేరు చెప్పుకొని శాసిస్తున్నారు. మరియు ఈ భూములు, ఇప్పుడు VDC అంటే నాన్ అఫీషియల్ బాడీ, మనమే ఒక అధికారంగా VDC అని మనమే పోయి అక్కడికి పోయి ఆ భూముల విషయాలు మాట్లాడడము. ఇప్పుడు భూముల విషయం కానీ ఏదైనా సంబంధం విషయాలు కానీ తప్పు జరుగుతుందంటే కలెక్టర్ కానీ లేకుంటే ఎంఆర్ఓ కానీ ఇసుంటి జరుగుతుందని మన సందేశం ఇవ్వాలి. అసుంటిది ఏమి లేకుండా మనమే అక్కడికి పోయి మనం ఇది చేస్తున్నాము, మనమే VDC, మనమే ఊరికి పెద్ద, మనమే బాస అనుకుంటా ఆ చేతులు అధికారం తీసుకొని అక్కడికి పోయి వాళ్ళతో లొల్లి పెట్టుకొని వాళ్ళ మళ్ళా కేసులు ఇవన్నీ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. సుమారుగా గత 3-4 ఏళ్ళ, 3 ఏళ్ళ నుంచి వెల్మల గ్రామం రెండుగా ఒక వీడీసీగా చీలిపోయి రెండు వర్గాలుగా ఏర్పడ్డది. మళ్ళీ ఇప్పుడు ఇదే ఒక వర్గంలో కూడా ఇంకొక వర్గానికి చూస్తూ ఇంకొక వర్గ వాళ్ళ సొంత విషయాల మీద కంచి మాలాంటి వాళ్ళకు సఫర్ చేస్తున్నారు. దీంట్లో ముఖ్య కారకులు దండు రాజన్న ప్లస్ క్యాషియల్ అనే వ్యక్తి, సాధుల భూమేషు, జడల శ్రీనివాస్. వీళ్ళు మమ్మల్ని చట్టరీత్యంగా సంబంధం లేని విషయాలలో జోక్యం చేసుకోవాలని, ఖచ్చితంగా మాట్లాడాలని బలవంతంగా చేస్తున్నారు. ఏదంటే లేదు అంటే మీ పద్మశాలి కులస్తులతో మీ సంఘంతో నీకు వెనకంతలో కూర్చుండబెట్టేసి నువ్వు మేము చెప్పిన మాట వింటలేడని 1,00,000 రూపాయలు జుర్మానా తీస్తాము, నీకు కులం ద్వారా వేరే విధంగా ఉంటుంది, మా చెప్పిన మాట వినకుంటే 1,00,000 రూపాయలు జుర్మానా తీస్తాము అనేది బెదిరిస్తున్నారు. బూతు మాటలు, అనేకమైన బూతు మాటలు, వినకుంటే బూతులు. ఆ దండరాజన్న వ్యక్తి అనేకమైన బూతు మాటలు, ఆ క్యాషియర్లు ఉన్న ఆ ఇద్దరు క్యాషియర్లు అదేవిధంగా గలీజ్ చండాలమైన బూతు మాటలతో మనిషిని సఫర్ చేసి మరీ మనిషిని కుంగిపోయే విధంగా వీళ్ళు చేస్తున్నారు. వినకుంటే లేదు అంటే నీ పైన మేము ఏం చేస్తాము, మేము కేసులు పెట్టిస్తాము, మేము ఎస్సీలము, నేను ఎస్సీని అనుకుంటూ దండురాజన్న మరీ ఇది చేస్తున్నాడు. ఈ విధంగా మాపై మానసికంగా గురి చేస్తున్నారు. కనుపై దీనిపై నేను నందిపేట ఎస్ఐ గారికి ఫిర్యాదు జరిగిన చాలా రోజుల నుంచి జరుగుతుంది కనుక ఈ complaint ను నేను ఎస్ఐ గారికి చెప్పి complaint ఇచ్చేసి ఇవ్వడం జరిగినది. ఈరోజు మార్నింగ్ పొద్దున ఉదయము దీనిపై చర్య తీసుకోగలరని చెప్పాను నేను. పత్రికా విలేకరులకు సోదరులకు కోరుకునే విషయం ఏంటంటే అసలు VDC అంటే ఏంటి, VDC చేయాల్సిన పనులు చేయాలి. నాన్ ఆఫీసర్ సంబంధం లేని దాంట్లో జోక్యం చేసుకొని అందరి సఫర్ చేయడము, అందరి ప్రజలకు ఇబ్బంది పెట్టడము, మరియు వాళ్ళ సొంత సంబంధించిన విషయ.